పాస్ బ్యాక్ స్టేజ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ నమస్తే వెల్కమ్ టు నేను మీ మాధురి ఈ మధ్య కాలంలో కాలియన్ సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి కాల సమస్యలు ఎక్కువ అవటమే కాదు దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది అసలు లివర్ చెడిపోవడానికి కారణం ఏంటి దాన్ని ఎలా మళ్ళీ రిపేర్ చేసుకోవాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి వనం ప్రసాద్ గారు ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం నమస్తే సార్ లివర్ అసలు ఎందుకు డ్యామేజ్ అవుతుంది లివర్ డ్యామేజ్ అవడానికి కారణాలు ఏంటంటారు లివర్ అంటానే ఏదో ముందు ఎక్కువ తాగేస్తే లిక్కర్ అనుకుంటారు చాలా మంది ఓకే డెఫినెట్గా లిక్కర్తో లివర్ డ్యామేజ్ అయ్యేది అందరికీ తెలిసిందే సిగరెట్ తాగితే లంగ్స్ పడేది బట్ లివరు లిక్కర్ తాకపోయినా మంది లివర్ సమస్యలు వచ్చేదానికి వన్ ఆఫ్ ది మెయిన్ రీజన్ మనం తినే ఫుడ్లో ఉండే టాక్సిన్స్ మనం పీల్చే గాల్లో ఉండే టాక్సిన్స్ మనం వేసుకునే మందుల్లో ఉండే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్లో వన్ ఆఫ్ ది భాగము ఇవి ముఖ్యమైన కారణాలు ఒకటి తీసుకుంటే మనకు జనరల్గా బాడీ ఫిజియాలజీ ఎట్లుంటుందంటే ఫుడ్డు తింటానే అది తగినంత గ్లూకోజ్ తయారు చేసుకొని ఆ గ్లూకోస్ను మనకి బర్న్ చేసి ఎనర్జీ వస్తూ ఉంటుంది వాడుకుంటూ ఉంటాం ఎక్స్ట్రాగా వచ్చింది అనుకోండి అప్పుడు ఏం చేస్తుంది గ్లైకోజెన్గా మార్చి లివర్లో ఎత్తి పెడుతుంది ఓకే మళ్ళీ తీసుకుందామని మనము మజిల్స్లో ఎత్తిపెడుతుంది అంటే మనం డబ్బులు ఏదైనా పర్సు పోయినా కానీ ఎక్కడో జోబీలో పెట్టుకుంటాము పెట్టుకుంటాం డబ్బులు ఇప్పుడు సడన్గా ఏమైనా అవసరమైనప్పుడు అటు ఎత్తి ఉండే ప్రాసెస్ లివర్ లివర్ చూడు ఎంత బ్యూటిఫుల్ లివర్ అంటే మొత్తం దాని మీదనే లివర్ మీదనే ఆధారపడి ఉంది మొత్తం బాడీ మొత్తం అదొకే ఆర్గాను కట్ చేసినా మళ్ళీ రీకుల అవుతుంది డ్యామేజ్ అయినా రికవర్ అవుతుంది టు వాట్ ఎక్స్టెంట్ డ్యామేజ్ ఇదేదో పెద్ద స్టేట్మెంట్ లాగా తీసుకునేసి డ్యామేజ్ అంటే బాగా మందు తాగొచ్చు ఎంత డ్యామేజ్ అయినా రికవరీ అటు కాదు ఒక స్టేజ్ వరకే రికవర్ అవుతుంది సిరోసిస్ అంటారు గట్టిపడ్డము ఇంకా అడ్వాన్స్డ్ అయితే క్యారిసినోమా అంటే మొత్తం క్యాన్సర్ రావడం ఇట్లాంటివి అక్కడి నుంచి రికవర్ అయ్యేది కష్టం బేసికలీ ఫ్యాటీ లివర్ ఫస్ట్ గ్రేడు సెకండ్ గ్రేడు అనేది అంటారు సో ఫ్యాట్ లివర్ ఎందుకైంది నువ్వు తిన్న ఫుడ్లో ఎక్స్ట్రా క్యాలరీస్ అన్నీ పోయి అక్కడ స్టోర్ అవుతా ఉన్నాయి సో దాన్ని వాడుకోవడంలా అందుకే పెద్దోళ్ళందరూ ఏకాదశికి ఉపవాసం ఉండండి రాను ఆయన పదమూడు రోజులు తిన్నా ఒక రోజు ఉంటే అల్లివరంతా డ్రైన్ అవుతుంది మది రెండు ఎక్స్ట్రా గ్లైకోజెన్ ఫ్యాట్ అంతా కలిగించుకుంటుంది ఇంకా ముప్పై ఆరు గంటలు ఉండగలిగితే ఏకాదశి అంటే మనం మామూలుగా ఒక పూట నిలిపేస్తేనే అదే ఏదో పెద్ద దేవుడి కోసం చేసినట్లు నీకోసం కాదు ఏదో పుణ్యం కోసం ఏ అనుకుంటాము అది నెక్స్ట్ పూట తినం కాబట్టి ఈ పూట ఇంకా రెండు ఇడ్లీలు మూడు ఇడ్లీలు ఎక్కువ తింటాం ఇంకా ఎక్కువ తింటాం రిజర్వ్డ్ ఉపవాసం అంటేనే ఫుడ్ లేకుండా ఉండేది సో పద్నాలుగు రోజులకి ఒకసారి ఉపవాసం చేసినప్పుడు ఆ లోపల ఒక మెకానిజం ఇట్స్ కాల్డ్ ఆర్ట్ అంటారు మీరు గూగుల్ చేస్తే ఆ దాని మీద రీసెర్చ్ చేసిన యశునోరి ఉసుమి అనే సైంటిస్ట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు అమ్మ మధ్యాహ్నం భోజనం చేయలేదు అనుకోండి మీరు ఇంటికి వెతుకుతారు అది ఆ గిన్నెలు ఏముంది ఈ గిన్నెలు ఏముంది నిన్నటిది ఏమన్నా మిగిలిందా ఆ పల్లీలు తిందామా అన్నీ ఖాళీ చేస్తారు సో అట్లా ఖాళీ చేసే మెకానిజము మనకు ఉపవాసంలో జరుగుతుంది దానికి ఇంగ్లీష్లో ఒక సైంటిఫిక్గా నేమ్ ఇచ్చి ఆర్టోఫ్యాజీ అని పెట్టి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పెట్టి అంటే ఎవ్రీడే కూడా మీరు ఎయిట్ అవర్స్ తినండి సిక్స్టీన్ అవర్స్ తినద్దు సో సిక్స్టీన్ అవర్స్లో బాడీ క్లీనప్ మెకానిజము వీక్గా ఉండే సెల్స్ని తీసేసేది రిపేర్ చేసుకునేది ఫిల్టరేషన్ చేసుకునేది ఆ పని మీద ఉంటుంది ఓకే ఇప్పుడు మీ ఇంటికి పది మంది భోజనానికి వచ్చి వెళ్తారు వాళ్ళు వచ్చిపోతారు మీరు క్లీన్ చేసుకోవాలా అన్ని సర్దుకోవాలా ఏది పెట్టుకోవాలా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టే ఇచ్చేటి అన్ని చేసుకోవాలి కదా వాళ్ళు మళ్ళీ పది మంది వస్తే మళ్ళా పది మంది వస్తే కడుక్లా ఏమి ఆ కన్ఫ్యూజన్ లో ఉంది మొత్తం మానవ జాతి మానవ జాతి మానవ జాతి మొత్తం ఆలోచన అట్లుంది ఎవరి టోర్స్ అర్స్ డాక్టర్లు చెప్తా ఉండరు అరే ఏ అయినా ఒక పులి పోయి బాగా వేటాడి జింకను పట్టుకుంటుంది మనం తినేట్టు బ్రేక్ఫాస్టు లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ స్నాక్స్ పన్నెండు గంటలకి టేబుల్ అటు తింటుందా ఫుల్గా తింటుందా ఓకే సార్ అంత తినేసి దానికి ఎంత అంత అవసరం అంత తినేసి ఇంకా పోయి చెట్టు మీద కూర్చుంటే చీట అయితే చెట్టు మీద కూర్చుంటే రెండు రోజులు అది హ్యాపీగా రెండు రోజులు మూడు రోజులు ఆరు రోజులు అసలు ఫుడ్ పక్కే ఆలోచించదు మళ్ళీ ఎప్పుడన్నా తమాషగా అట్లా దానికి జింకపోతా ఉంటే నోరు ఊరి పరిగెత్తాది తమాషగా దొరకదు ఎందుకంటే దాని ప్రాణ సంకటం దీనికి రియల్ ఆకలి కాదు మనము మామూలుగా ఆ కలర్ గోబీ మంచూరి చూసినా ఆ స్మెల్ చూసినా ఆ హోటల్ పక్కన పోతే అబ్బా అని వస్తుంది ఆకలి ఉండదు పొద్దున్న ఉంటావు స్మెల్తో రుచితో ఏమన్నా తింటా ఉంటే టెంప్టేషన్తో అది వచ్చినప్పుడు జింక దొరకదు ఇంకా అది వారం తర్వాత నేను ఆయన ఆకలితో అనే కొనేటప్పుడు పరిగెత్తేనే దొరుకుతుంది ఫుడ్ దానికి మనకు అట్లా లేదు కదా సో మనం తోస్తానే ఉంటుంది మీ లెవర్లో అక్యూబులేట్ అవుతానే ఉంది అది ఫ్యాట్గా మారుతా ఉంది ఎత్తిపెట్టి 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 లివర్ ఎన్లార్జ్మెంట్ అయ్యి క్యారసినోమా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సో తొందరగా రీపీయో ఫుడ్ ఏంది రైస్ సో ఇప్పుడు రైస్ గురించి నేను మాట్లాడితే చాలా మందికి సహించదు బా ఏంద్రాన్ని ఎప్పుడు రైస్ వద్దంటారు వీళ్ళు కొర్రలు కొన్ని రోజులు తిన్నాము రాగులు రొట్టెలు ఎట్టు తిన్నే జొన్న రొట్టెలు రోజు ఎట్టు తినేది రుచి ఉండదు అరే రుచిగా తినొచ్చు నా ఆయన రాగి ముద్ద వేడిగా వేసుకొని మిరపకాయలు కారం వేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మాకు రాయలసిన వాళ్ళు గుజ్జు అంటారు అనపకాయలు అంటారు నూనె వంకాయ సూపర్ ఫుడ్ బాగా టేస్టీగా ఉంటాయి జొనరొట్లేకి తెలంగాణలో కాంబినేషన్లు వంద కర్నూలు జిల్లాలో సో దాన్ని టేస్టీగా చేసుకొని తినొచ్చు ఇవేమంటే స్లోగా అరుగుతాయి సో లివర్లో తెచ్చిపెట్టే పనిలే చిన్నగా మీకు కావాల్సిన గ్లూకోజ్ రిలీజ్ అవుతూ ఉంటుంది ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ కావాలి మీ బాడీలో ఐదు నుంచి ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది సో ఒక ఒక లీటర్కి ఒక గ్రాము గ్లూకోజ్ కావాలి టు బి యాక్టివ్ సెల్స్ ఇట్లా ఉండాలంటే మనం సో మీకు రెండు వందల గ్రాములు గ్లూకోజ్ రిలీజ్ అయితే ఎక్స్ట్రా డబ్బులు వచ్చినోళ్ళు వచ్చి మీ ఇంటికి కోటి రూపాయలు వచ్చేసింది అనుకోండి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు అత పెద్ద కన్ఫ్యూజన్లో ఉంటారు ఎక్కడ ఇచ్చి పెట్టాలా ఏ బీరోలు పెట్టాలా గోడ దొవ్వేసి లోపల పెట్టి సీల్ చేసేయాలా ఏ బ్యాంకులో ఇన్కమ్ ట్యాక్స్ ఇది అంత చచ్చిపోతుంది బాడీ కూడా ఎక్స్ట్రా గ్లూకోజ్ వస్తే ఎక్కడెత్తి పెట్టమంటాం లివర్లో ఎత్తి పెట్టి మధుస్లో అయితే పెట్టి ఇంకా నా వల్ల కాదు అంటే దాన్ని గ్లైకోజన్ని ఫ్యాట్గా మార్చి పొట్టలో ఎత్తి పెట్టి మెడలో ఎత్తి పెట్టి తొడలో ఎత్తి పెట్టి అంత ఎత్తి పెడితే ఇరవై ఏళ్ళలో మనిషి నూట ఇరవై కిలో అవుతాడు వెరీ కామన్ సెన్స్ కదా అది ఎక్స్ట్రా నీకు ఎక్స్ట్రా ఉంది అందుకు ఉపవాసం చేయమని పదమూడు రోజులు మీరు ఏం తిన్నా ఏకాదశి ఉపవాసం ఉండను నాయనా అని చెప్తారు పెద్దవాళ్ళు అక్కడ స్వార్థమేమి లేదు ఇప్పుడు పెద్దోళ్ళు పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ తిరగండి మీకు పిల్లలు పుడతారంటే రావి చెట్టు చుట్టూ తిరిగిన దాని కాదు పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో ఎవర్ ముహూర్తం లేచి ఫ్రెష్ గాలి పొల్యూషన్ లేని గాలి ఆ చెట్ల నుంచి వచ్చే నానో పార్టికల్స్ని పీల్చుకొని ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి బిడ్డలు కొడతారు రావి చెట్టు ఏమి ఇట్లా బిడ్డలు నివ్వదు సో రాగి చెట్టు మర్రి చెట్టు వేప చెట్టు కానుక చెట్టు ఇవన్నీ కలిసి పనిచేస్తూ ఉండే ప్రాసెస్లో మీ అన్ని ప్రాబ్లమ్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్లు ఇవి అవన్నీ పోతాయి సో ఎప్పుడైతే మీరు నాలుగో ఐదుకోలేస్తారో ఆటోమేటిక్గా తొమ్మిది పడుకుంటారు రాత్రి నిద్ర వచ్చేస్తుంది ఈ ప్రాసెస్ కోసము ఈ జీవన విధానంలో భాగంగా పొద్దున్నేళ్ళు లేస్తూనే మనము వాకింగ్ పోవాలా నమస్కారాలు చేయాలా యాక్టివ్గా ఉండాలా బ్రెయిన్ మీకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి దానికి మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తే ఎందుకు ఆ వన్ వీక్ మీరు పొద్దున్న లేస్తానే వాకింగ్ చేస్తానే మళ్ళీ మీకు బాడీని లేపుతుంది డైలీ వేయండి సో ఈ ఈ గ్లైకోజెన్ అనేది ఫ్యాట్గా మారి ఆ ఫ్యాట్ను ఎత్తిపెట్టుకొని మనము ఎలుగు ఎలుగుబంటలు అవన్నీ చూడండి బాగా ఫుడ్ పెట్టేటప్పుడు తినేస్తాయి మళ్ళీ మంచు పడిపోతుంది నాలుగైదు అడుగులు మంచు పడిపోతుంది ఏమి దొరకవు వాటికి అప్పుడు పోయి హైబర్నేషన్ అంటారు అంటే యోగికి నిద్ర వాడే ఒక రకమైన నిద్రలు అయిపోతాయి సో అప్పుడు ఫుడ్ గిడ్డు ఏవి తినే దొరకదు కాబట్టి ఉండవు నేచర్ ఎంత గిఫ్ట్ చూడండి సో దానికి మినిమము బాడీ టెంపరేచర్ మెయింటైన్ అయిన దానికి కావాల్సిన ఎనర్జీని ఆ ఫ్యాట్ నుంచి తీసుకొని ఫైర్ చేస్తూ ఉంటే అది బాడీ మెయింటైన్ అవుతూ ఉంటుంది మళ్ళీ మళ్ళీ ఐస్ కరిగి అట్లా లైఫ్ వచ్చి అక్కడ లైఫ్ స్టార్ట్ అయ్యి ఆ కొద్ది ఏళ్ళు దీనికి కాల్చిన ఫుడ్డో చేపలో అవి మూమెంట్ వచ్చేటప్పటికి ఇది మళ్ళీ లేచి మళ్ళీ వెడబోతుంది ఈ ఇది ఉంది ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది ఇదేదో వేదాలు రాయిండేది కాదు ఏదో ఉండేది ఇప్పుడు కూడా మీరు నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూసినా అనిమల్ ప్లాంట్ చూసినా గూగుల్ చేస్తే అన్నీ వస్తూ ఉంటాయి సో ఆరు నెలలు కూడా ఫ్యాట్ను తీసుకొని వేరే జంతువులు బతుకుతూ ఉండే సో మనము ఒక గంట కూడా వెయిట్ చేయలేమే ఏకాదశి ఉపవాసం అంటాము ఉత్త రైస్ మాత్రం ఉంటాము మళ్ళీ ఐస్ క్రీములు ఇడ్లీలు పొంగలు ఏ ఫ్రూట్సు ఫ్రూట్ సాలాడు అన్ని రకాలు పెట్టుకుంటాం ప్రైస్ మాత్రం మొట్టం అది అది ఫుడ్ తినకూడదు అంటే ఫుడ్ తినకూడదు వెరీ సింపుల్ కదా సో మనము లివర్ మీద లోడ్ తగ్గించాలంటే ఫస్ట్ మీరు తినే ఫుడ్డు హై ఫైబర్ ఫుడ్ ఉండాలి పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ ఉండాలి చిన్నగా గ్లూకోజ్ రిలీజ్ చేస్తూ ఉండాలి ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ రిలీజ్ అవుతూ ఉంటే అప్పుడు మీకు ఎక్స్ట్రాగా ఫ్యా గ్లూకోజ్ గ్లైకోజెన్గా మారి ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యే స్కోప్ ఉండదు తెచ్చిపెట్టండి ఎక్స్ట్రా డబ్బులు లేవు మీకు నెలకి ఇరవై వేలు వస్తూ ఉంటుంది ఇరవై వేల పాలవుడికి ఉనికి పేపర్ ఉనికి వాడికి పిల్లలకి స్కూల్ అన్ని ఇచ్చేయాలి కదా పచారి వాళ్ళకందరికి ఇచ్చేయాలైపోయింది కరెక్ట్గా సరిపోయింది అప్పుడు పూర కరెక్ట్గా పనిచేస్తుంది మేము కోట రూపాయలు వచ్చేస్తే బెంగళూరు పరిగితారు ఇక ఇండోనేషియా ఎక్కడికో ఎక్కడికి పరిగిస్తారు ఏమేమో చేయలేదు అడిగితారు అంతా వెనక మళ్ళా అరే మన నూరే బాగుంది కొన్ని వస్తారులే భూమి గుండ్రంగా ఉందని సో ఎప్పుడైతే ఈ ఈ మనము జొన్నలు రాగులు కొర్రలు సాములు అరికలు ఇవి తిట్టాము టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు ఫైబర్ ఉంటుంది పీచు పదార్థం సో కార్బోహైడ్రేట్ డైజెస్ట్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవుతుంది గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది అది ఫైర్ అయ్యి మీకు ఎనర్జీ వస్తూ ఉంటుంది మీకు కావాల్సిన ఆక్సిజన్ అంతా ఉంటుంది యాక్టివ్గా ఉంటారు ఫ్రెష్గా ఉంటారు మళ్ళీ మీకు పీచు పదార్థం అడ్డపడుతుంది సో మళ్ళీ కార్బోహైడ్రేట్ అడుగుతా అరుగుతుంది సో అట్లా లాంగ్ అవర్స్ మీకు సఫిషియెంట్గా ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది మీరు తిన్న ఫుడ్డు ఆకలి ఉండదు లోపల సఫిషియెంట్గా మీకు గ్లూకోజ్ అందుబాటులో ఉంది చిన్నగా వస్తుంది కాబట్టి బుర్రకు కూడా మీకు సిగ్నల్ పోదు ఉండి ఫుడ్ ఏం అవసరం లేదని ఇప్పుడైతే స్పీడ్గా అరిపియే ఇడ్లీలు దోశలు ఇవన్నీ తిన్నామో రొట్టెలు గిట్టెలు మైదా పిండితో చేసిండే చపాతీలు గిపాతీలు అన్నీ తిన్నాము తొందరగా అరిపి మొత్తం గ్లూకోజ్ వచ్చి టూ త్రీ అవర్స్ తర్వాత అది గ్లైకోజర్గా మారి ఫ్యాట్గా మారి మళ్ళీ పొట్ట ఏమిటి అవుతారని మళ్ళీ సిగ్నల్ పోతుంది ఒకటి కాలేయండి మళ్ళీ అయ్యింది అందుకని చూడండి లాగుండే వాళ్ళు పాపము వాళ్ళు తప్పు కాదు వాటికి అరిపి ఫ్యాట్గా ఎత్తిపెట్టేది ప్రాసెస్ అలవాటైపోయింది అలవాటైపోతుంది బాడీకి సో వాళ్ళు ఎవ్రీ టూ అవర్స్ ఏదో తినపోతే ఉండలేరు అట్ల వాళ్ళు కూడా ఈ ఫస్ట్ లివర్ డ్యామేజ్ మానాలంటే రైస్ ఆపేయాలా మైదా ఆపేయాలా స్పీడ్గా అరిపియే స్వీట్లు గిట్లు ఆగి ఆపేయాలా చక్కెరలు గక్కర్లు ఆపేయాలా మంచిగా ఈ రకమైన మిలెట్స్తో చేసుకోండి ఇడ్లీలు దోశలు పొంగలన్నీ మిలెట్స్తో చేసుకోండి మీరు సజ్జర సజ్జ రవ్వతో ఇడ్లీ చేసినా చాలా చాలా టేస్టీగా ఉంది కొబ్బరి చెట్టుతో మంచి టేస్ట్ ఉంది రవ్వతో కూడా ఇడ్లీ చేయొచ్చు రవ్వ అంటే మన బియ్యం రవ్వ రాకుండా సజ్జల రవ్వ ఆరకల రవ్వ సామల రవ్వ కొర్ర రవ్వ ఓకే ఏమైనా చేసుకోవచ్చు మీరు దోశ ఏమైనా చేసుకోవచ్చు విడితే అవి తింటే మీకు ఏమైతుందంటే ఉండదు ఓకే సో మీకు ఎప్పుడైతే ఆకలి ఉండదో మీ తిన్న ఫుడ్డే మీకు ఎనర్జీని ఇస్తూ ఉంటుంది మీరు ఇంకా ఉపవాసం ఇంటర్మీడియంట్ ఫాస్టింగ్ సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఎయిట్ అవర్స్ తినాలి సపోజ్ ఎయిట్కి స్టార్ట్ చేశాను అనుకో పొద్దునే తినేది ఎయిట్ ప్లస్ ఎయిట్ అంటే సిక్స్టీన్ అంటే ఫోర్కి ఈవినింగ్ ఫోర్కి స్టాప్ ఫుడ్ మళ్ళీ తినకూడదు అది రోజు చేయాలా ఏకాదశి ఉపవాసం చేయాలా ఏకాదశి అంటే రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రము గూట్లో దీపం నోట్లో ముద్దా అంటాం మేము రాయలసీమ గుట్ట దీపం పెట్టే సాయంత్రం సాయంత్రం ఫినిష్ చేసేయాలి సన్సెట్ తర్వాత తినకూడదు ఇప్పుడు ఎమర్జెన్సీ అయితే ఒక ఆరు గంట ఇట్లా ఒక గంట పర్వాలేదు ఏదో పెళ్ళి పోతారు ఇట్స్ ఓకే బట్ రెగ్యులర్ ఫేస్లో మీరు సాయంత్రం సన్సెట్లో వాళ్ళు తినేయాలి సార్ ఆరు గంటలకు వీలు కాదే అంటారు మరి ఐదుకే తినేయండి ఆరుకి వీలు కాబట్టి ఐదుకే తినేయండి సాయంత్రం క్లోజ్ చేసేయాలి ఫుడ్ ఇప్పుడైతే మీరు ఫైవ్ క్లోజ్ చేస్తారో మీరు రేపు ఏకాదశి అంటే రేపు అంతా ఏం తినకూడదు ఎల్లుండి పొద్దున మళ్ళీ ఏకాదశి ఫాస్టింగ్ బ్రేక్ చేసి అప్పుడు తినాలి వాటర్ తాగొచ్చు లో మీకు భయం వేస్తుంది కాబట్టి అమ్మో తినకపోతే ఏమైపోతుందో అని తేనె నిమ్మకాయ కలుపుకొని స్టీల్ బాటిల్ పెట్టుకొని టూ అవర్స్కి ఒకసారి పావు లీటర్ ఒక గ్లాసు రెండు గ్లాసు తాగుతా ఉండేది మధ్యలో నీళ్ళు తాగండి నెక్స్ట్ నెక్స్ట్ నేను అట్లే ప్రాక్టీస్ చేసిన ఏమైపోతున్నా భయంతో తాగిన నెక్స్ట్ నెక్స్ట్ చేసేటప్పుడు తేనె నిమ్మకాయ కూడా అవసరం లేకుండా మొత్తం నీళ్ళు తాగిన ఆ నెక్స్ట్ నెక్స్ట్ చేసేటప్పుడు నీళ్ళు అవసరమైతే తాగినా లేకపోతే లేదు కాబట్టి అవసరం కూడా పళ్ళ నీళ్ళు అంటే మేము కొంచెం ఆహారమే జాగ్రత్తలు తీసుకుంటాం కాబట్టి ఫిట్గా ఉంటాం కాబట్టి మాకు అడగల సో మీకు దప్పేనప్పుడు నోరు అడుగుతుంది దప్పే దప్పేస్తుంది కదా నీళ్ళు తాగండి నోరు పెడచక అప్పుడు నీళ్ళు తాగండి నీళ్ళు అవసరమైతే తాగండి సో ఏకాదశికి ఆ రకంగా ఉపవాసం ఉంటే మీ బాడీలో ఉండే వీక్ సెల్స్ డిసీజ్డ్ సెల్స్ క్యాన్సర్గా ఎప్పుడో మారబోయే సెల్స్ అంటే అదే కదా వీక్గా ఉండేటివి అట్లే ముడుకొని ముడుక్కొని ఉండే అవే కదా జబ్బును కలగజేయేటివి రకరకాల జబ్బులు సో వాటి అన్నిటినీ క్లీన్ చేసుకుంటుంది సిస్టమ్ ఓకే డిసీజ్ మీద ఫైట్ చేస్తుంది ఫ్రీ రాడికల్స్ అని ఉంటాయి ఈ ప్రాసెస్లో అవి వచ్చి దాడి చేస్తూ ఉంటాయి ఫైటింగ్ చేస్తూ ఉంటాయి దానికి యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఫుడ్ మనము ఆకుూరలు కూరగాయలు ఫ్రెష్ ఇవి ఇవన్నీ అవి అవి ఫైట్ చేస్తూ ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ అయ్యి వాటి కంట్రోల్ చెక్ పెడతా ఉంటాయి ఇవన్నీ పెద్దగా టెక్నాలజీ టెక్నికల్ టర్మ్స్ వాడకపోయినా పెద్ద లేక ఉపవాసం ఉండండి అన్నారు సో లివర్ రెడీ అయిపోయా సో మీరు రైస్ నిలిపేస్తే మీ లివర్ ఓకే మీరు స్వీట్లు రైస్ నిలబోయే కాఫీలు టీలు ఏది నిలకొన కోర్స్ మందు కూడా నేను చెప్పేది మందు తాగే వాళ్ళకి అడిక్షన్ ఉండే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు సెంటర్కి పోవాలా ఏదో సెంటర్ బయటపడాలా రెగ్యులర్ పీపుల్ కూడా ఎక్కువ తాగే వాళ్ళకి ఎక్కువ తాగే వాళ్ళకి లివర్ డ్యామేజ్ అవుతుంది డెఫినెట్గా సో వాళ్ళకి నేనేం చెప్తానంటే ఎప్పుడు తాగాలనిపిస్తుందో అప్పుడు మీరు బాగా ఆ తా పొద్దునే లేచి బాగా వాకింగ్ జాగింగు ఒక షటిల్ బ్యాడ్మింటను టెన్నిస్ ఏదో ఒకటి అనుకోండి మీకు ఎండార్ ఫిన్స్ రిలీజ్ అవుతాయి బ్రెయిన్లో అవి తాగద్దులే పర్లేదులే అప్పుడు తాకపోయినా పర్లే లేదు రెండు పోతే ఒక పెగ్గే చాలు లేదు ఈరోజు ఆపేద్దాంలే మంచి ఫ్రెండ్ కూడా రాలా ఇవ్వదు వద్దులే అనుకున్న ఆలోచనలు వస్తాయి దాంతో మీకు అవుతుంది బాడీ యాక్టివిటీ అనేది పెంచాలి అంటారు బాడీ యాక్టివిటీ పెంచాలా అప్పుడు మీరు అది స్టాప్ చేయగలిగితే రికవరీ ప్రాసెస్ స్టార్ట్ అయింది లివర్ డ్యామేజ్ అయ్యిండే లివరు ఫ్యాటీ లివర్ కూడా ఈజీగా బయటపడవచ్చు మీరు రైస్ నిలిపేసి గోధుమ నిలిపేసి మిలెట్ స్టార్ట్ చేస్తేనే ఫ్యాటీ లివర్ పోతుంది లివర్ సమస్యలు సగం తీరిపోతాయి ఇంకొక ముఖ్యమైన కారణం లివర్ డ్యామేజ్ అవ్వడానికి కారణం ఏమంటే మనం తినే ఫుడ్లో ఉండే కెమికల్స్ ప్లాస్టిక్లో రకరకాల నానో పార్టికల్స్ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ రకరకాల మందుల్లో ఉండే కెమికల్స్ అంటే బాడీకి రకరకాల ఫుడ్లు పెడతా ఉన్నాం మనం థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి చేపలు ఇవి అవి రకరకాల ధాన్యాలు ఇవి అన్ని రకాలే వేస్తాను ఏ జంతువుకు మనకు మనకు దొరికిన డైవర్సిఫైడ్ ఫుడ్ ఏది దొరకదు కదా ఆవు గిడ్డేది తింటుంది అది పది లీటర్లు పాలు ఇస్తుంది ఇరవై మంది బిడ్డలు అంటుంది దాని డ్యూటీ అది చేస్తుంది పావురం సజ్జలు తినేసి బెంగళూరు పోయేస్తుంది అన్ని అన్ని ధాన్యం తినేసి మనం పావురాలు ఆవులు గేదెలు కోళ్ళు సముద్రం నుండి చేపలు రొయ్యలు అన్నీ తినేసి కింద కూర్చుంటే పైకి లేకుండా ఉన్నాం సో మనకు ఎంత ఫుడ్ అవైలబిలిటీ వేటికి లేదు అవును సో మనకు ఈ ఫు ఈ ఫుడ్స్లో పోతా ఉండే పాయిజన్స్ ఏ లెవెల్కి ఉన్నాయంటే తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ నానో పార్టికల్స్ ఉన్నాయి బ్లడ్లో కూడా ప్లాస్టిక్ మైక్రో నానో పార్టికల్స్ ఉన్నాయి ఓకే సో ఇవన్నీ ఏం చేస్తుంది బాడీకి తెలియదు వీటిని ఎట్లా వాడాలి మీరు సద్దలు రాగులు ఇవి అవి ఫుడ్ వంకాయలు బెండకాయలు కాలీఫ్లవర్ క్యాబేజీలు ఎన్ని వేసి ఉంటారు సో దీని నుంచి ఏమేమి దాన్ని డౌన్ చేసి దాంట్లో ప్రోటీన్ ఏంటి ఇదేంటి ఏమేమి న్యూట్రిషన్ ఉన్నాయి ఏమేమి చెడ్డ ఉన్నాయి ఇప్పుడు కాలీఫ్లవరు బెండకాయలు టమాటోలు అన్నీ మంచే కాదు ఇంత మంచి ఉంటే ఇన్ని చెడ్డ కూడా ఉంటాయి న్యాచురల్గానే న్యాచురల్గానే ఇంకా మనం ఇప్పుడు టమాటో వంద రూపాయలు ఏంటంటే రోజు స్ప్రే చేయిట్టాం కదా ఆ కెమికల్స్ అని ఎడిపోతాయి పైన గడిగితే పోయేటు పోతాయి సిస్టమిక్ ఇన్సెక్ట్స్ ఇన్సెక్టిసైడ్స్ అని మొత్తం లోపల జ్యూస్నంతా పాయిజన్ చేసి రసం ఇచ్చి పురుగులు దంపేటి ఉంటాయి సిస్టమిక్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అంటే కాంటాక్ట్ల పైన ఉంటే దాన్ని మీరు వినిగర్లోనో సాల్ట్ వాటర్లో వేస్తే పోతాయి సో సిస్టమిక్ అయితే పోతాయి అవి లోపల పోయినప్పుడు బాడీకి అరే ఏందని అయినా కొత్త మాలిక్యూల్ ఇదేందో తెలియదు నాకు ఏందో పెట్టినావు నువ్వు ఏదో అని సరే సరే దాన్ని ఫస్ట్ పక్కన దొయ్ అని చెప్పి లివర్లో ఎత్తి పెడతాను ఓకే సో ఏదన్నా ప్లాస్టిక్ పార్టికల్స్ ఏమో వచ్చినా ఏదో వచ్చినా తెలియదు వచ్చింది దాన్ని ఎత్తుకు ఆడబెడతాయి సో పెట్టి ఇది మనకు సంబంధించింది కాదు నీ బాడీకి మీ అవలు తాతలు ఎప్పుడు తినలేదు రాయినా ఈ మాలిక్యూల్ ఈ కెమికల్ దీన్ని ఏం చేయలేదు నాకు తెలియదు తెలియదు కదా దానికి బాడీకి ఎటర్జేయాలని ఎందుకంటే కొత్త కొత్త మందులు కొత్త కొత్త ఫుడ్లు కొత్త కొత్త కలర్లు కొత్త కొత్త ప్రిజర్వేటివ్లు ఏమేమి ఎటర్జేజ్ వస్తుంది బాడీకి సో దాన్ని ఏం చేస్తుంది అది కొత్త వస్తువు కదా లివర్లో అది ఎత్తిపెట్టి దాని చుట్టూ దాని చుట్టూ గోడ కడతారు ఓకే అంటే వేరే సెల్స్కి టచ్ లేకుండా ఏదేదో వేరే వీడు వచ్చి వీడు మంచోడో చెత్తోడో నాకు తెలీదు సో వీడిని దూరం పెట్టండి దూరం పెట్టాలంటే రోడ్ దానికి అక్కడక్కడ లీజియన్స్ అంటారు చిన్న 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 గడ్డలు ఉంటాయి చిన్న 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 లివర్ ఎవరు చేసినాం నాకు కూడా ఉంటాయి నేను మేము కూడా పొల్యూషన్లో తిరిగింటాం చేయింటాం కదా ఎప్పుడు సో అవన్నీ పోయి అక్కడ ఉండి అక్కడక్కడక్కడ చిన్న చిన్న లీజియన్స్ ఉంటాయి లీజియన్స్ అంటారు సో అవి ఏం చేసే అక్కడే ఉంటాయి అవి అవి ఎక్కువయ్యే కొద్దికి ఎక్కువ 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 అయిపోతారే సిరోసిస్ అయ్యేది అంటే గట్టిపడిపోయేది పడిపోయేది లివరు చెడిపోయేది ఫ్యాటీ లివర్ నుంచి ఉత్త ఫ్యాటీ కాదు ఈ చెత్తా చెదారము మన తినే ఫుడ్లో ఉండే పొల్యూషన్స్ కెమికల్స్ కలర్లు ఇవన్నీ పోయి ఆడ సెటిల్ అవుతాయి పాపం లివర్ అందుకే మహాతల్లి బాడీలో అది అది పడినంత కష్టాలు ఇది పడరు దానికోసం క్విక్గా అరిగిపోయే ఫుడ్లు తినకుండా అంటే రైస్ గోధుమలు మైదా చక్కెర స్వీట్లు ఇవన్నీ తినకుండా లిక్కర్ దాక్కుండా ఉంటే మీ ఎవరు డెఫినెట్గా రికవర్ అయిపోతుంది